అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్తగా ప్రవేశపెట్టిన లక్ష డాలర్ల హెచ్ వన్ బి వీసా ఫీజు భారతీయ టెక్కీలని దెబ్బ కొడుతోంది. ఈ ఫీజుని చెల్లించే విషయంలో బడా మల్టీనేషనల్ కంపెనీలు సైతం చేతులెత్తేస్తున్నాయి. వీసా స్పాన్సర్షిప్స్ ని నిలిపివేస్తున్నాయి. ఫీజు దెబ్బకి కార్పొరేట్ కంపెనీ ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. దీని ప్రభావం అమెరికన్ కంపెనీలకే కాకుండా భారత్ కు చెందిన IT దిగ్గజాలపైన పడుతోంది. TCS, Cognizant H one B visa sponsorship ని నిలిపివేశాయి. మరో రెండు అమెరికన్ కంపెనీలు కూడా అదే బాట పట్టాయి. ఇంట్యూటివ్ సర్జికల్, వాల్మార్ట్ దీనికి ఫుల్ స్టాప్ పెట్టాయి. మరికొన్ని IT కంపెనీలు విదేశీ ఉద్యోగుల వీసా స్పాన్సర్షిప్స్ ని నిలిపివేశాయి. ఈ నిర్ణయం భారత్ సహా వివిధ దేశాలపై పడుతోంది. అమెరికన్ జాబ్ మార్కెట్పై గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తోంది. ప్రత్యేకించి భారత్ వంటి విదేశీ ఉద్యోగులు, ప్రొఫెషనల్స్ పై ఆధారపడిన కంపెనీలకి ఇది పెను భారంగా మారింది. భారత్ కి చెందిన టెక్కీలపై ఎక్కువగా ఆధారపడ్డ IT కంపెనీల్లో ఒకటైన కాగ్నిజెంట్ తన జాబ్ నోటిఫికేషన్లో మార్పులు సైతం చేసింది. తమ సంస్థలో చేరదలిచిన IT నిపుణులకి మేనేజ్మెంట్ వీసా స్పాన్సర్షిప్ లేకుండా అమెరికాలో చట్టబద్ధంగా పనిచేయడానికి అవసరమైన అర్హతల్ని కలిగి ఉండాలని పేర్కొంటోంది. ఈ విషయాన్ని కాగ్నిజెంట్ ప్రతినిధి కూడా నిర్ధారించారు. న్యూస్ వీక్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు. లక్ష డాలర్ల ఫీజు నిబంధన వల్ల తమ కార్యకలాపాలు ప్రభావితమవుతున్నాయని పేర్కొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద హెచ్ వన్ బి వీసా స్పాన్సర్స్ లో ఒకటైన భారత IT దిగ్గజం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ సైతం దీనికి బ్రేకులు వేసింది. H one B visa sponsor కింద చేపట్టాల్సిన నియామకాల్ని నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది. T C S chief executive officer Krithivasan స్వయంగా ఈ విషయాన్ని తెలిపారు. అడ్మినిస్ట్రేషన్ తీసుకున్న విధానపరమైన నిర్ణయాలకు అనుగుణంగా ఎక్కువ మంది అమెరికన్ టెక్కీలనే నియమించుకుంటున్నట్టు చెప్పారు. Company chief H R officer Sudeep Kunnumal ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అమెరికాలో ఉద్యోగుల్ని నియమించుకోవడంలో లోకల్స్ కి అధిక ప్రాధాన్యతనిస్తున్నామని పేర్కొన్నారు. కాలిఫోర్నియాకి చెందిన మెడ్టెక్ సంస్థ ఇంట్యూటివ్ సర్జికల్ కూడా కొత్త విధానాన్ని అనుసరిస్తోంది. హెచ్ వన్ బి వీసా స్పాన్సర్షిప్ ని నిలిపివేసింది. రెండు వేల నాలుగు వందల మందికి పైగా హెచ్ వన్ బి వీసాదారుని కలిగి ఉన్న రిటైల్ దిగ్గజం వాల్మార్ట్ కూడా ఈ స్పాన్సర్షిప్స్ ని రద్దు చేస్తున్నట్టు తెలిపింది.